హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Usha four five six cooking and vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కానీ నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుగా అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ కూడా పెట్టండి. Please support me friends. Me support ఎప్పుడూ నాకు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. Okay, thank you. Okay friends, ఇక వీడియోలోనికైతే వెళ్ళిపోదాం. ఈరోజు నేను మంచి మనీ సేవింగ్ టిప్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. ఈ మనీ సేవింగ్ టిప్ గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఇంత మనీని అయితే మనం సేవ్ చేసుకోవచ్చు ఈ మనీ సేవింగ్ టిప్ ద్వారా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ money saving plan అయితే మనం వన్ రూపీతో అయితే స్టార్ట్ చేస్తామండి. మనం వన్ రూపీతో స్టార్ట్ చేసి అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలని మనం ఎలా సేవ్ చేయగలుగుతామో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కదండి. మనం ఒకటవ రోజు నుంచి మూడు వందల అరవై ఐదో రోజులు ఈ సేవింగ్ అనేది చెయ్యాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోనికి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్న సేవింగ్ అయితే వన్ రూపీ గురించి అండి. నేను లాస్ట్ వీడియోలో టూ రూపీస్ సేవింగ్ ఎలా చేయాలి అని చెప్పాను కదా. అంత అమౌంట్ సేవ్ చేయలేము అని అనుకునే వాళ్లకు అయితే ఈ వన్ రూపీ సేవింగ్ ప్లాన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఒకటవ రోజున మనము స్టార్ట్ చేసి మూడు వందల అరవై ఐదో రోజున ముగించాలండి. అంటే ఒక సంవత్సరం అన్నమాట. ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వస్తుంది కదండి. ఈ కొత్త సంవత్సరంలో మీరు కనుక ఈ one rupee saving plan start చేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఒక రూపాయితో మొదలుపెట్టి సంవత్సరం చివరిలో అంటే మూడు వందల అరవై ఐదో రోజున అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలనైతే మనం సేవ్ చేయగలుగుతామండి. మీరు ఈ ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి ఫస్ట్న ఒక డిబ్బీ అయితే తీసుకోండి.
డిబ్బీ తీసుకొని సేవింగ్ చేయడం స్టార్ట్ చేయండి. మీకు సంవత్సరం చివరిలో అంటే డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే సేవ్ అవుతుందండి. మనం బ్యాంకులో అయితే డబ్బులను దాచలేము కదండి. అంత అమౌంట్ని అయితే మనం ఏదో ఒక అవసరం వస్తే బ్యాంకుకి వెళ్ళి ఆ డబ్బులు అయితే తెచ్చుకుంటాము, ఖర్చు పెట్టేస్తుంటాము. అందుకే మనం ఈ చిన్న చిన్న సేవింగ్ టిప్స్ని అయితే ఫాలో అయితే మనం ప్రతిరోజు వేస్తుంటాం కనుక ఒకవేళ మనకు ఎంత అవసరం వచ్చినా సరే ఆ డిబ్బీని అయితే పగలగొట్టడానికి మనకు మనసు అనేది ఒప్పదు కదండి. అందుకే ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ కూడా నా సలహాని పాటించి తప్పకుండా సేవ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది నా చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఇది చిన్న అమౌంట్తోనే స్టార్ట్ అవుతుంది కనుక మనకు అంత కష్టం అయితే ఏమీ అనిపించదు. ఒకవేళ అనిపించినా సరే మనం ఇష్టంగా చేస్తే అది అసలు కష్టమే ఉండదండి. మీరు కూడా నాలాగా పొదుపు చేస్తారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మంచి సేవింగ్ ప్లాన్ అండి, అండ్ the best saving అండి, అండ్ ఈజీ కూడా. దీన్ని మీరు పాటించి తప్పకుండా సక్సెస్ అవుతారని ఆశిస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోనికైతే వెళ్ళిపోదాము. ఈ సేవింగ్ ప్లాన్ గురించి అయితే తెలుసుకుందాము. ఇప్పుడు నేను మీకు వన్ రూపీతో సంవత్సరం రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా సేవింగ్ చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఒక బుక్ తీసుకుందాము. ఇప్పుడు నేను ఈ బుక్ మీద రాసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము, మనకి వస్తున్న కొత్త సంవత్సరము. జనవరి ఒకటినైతే మనం స్టార్ట్ చేస్తున్నాము ఫ్రెండ్స్ ఒక రూపాయితో. మరియు డిసెంబర్ ముప్పై ఒకటిన అయితే మనము ఈ సేవింగ్ ప్లాన్ అయితే ముగిస్తున్నాము. మనకి డిసెంబర్ ముప్పై ఒకటి వచ్చేసరికి మనకి అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే మన దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటవ రోజు నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ జనవరి ఒకటి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఒకటో తారీఖునైతే వన్ రూపీ వేయాలి ఫ్రెండ్స్. సెకండున రెండు రూపాయలు వేయాలి. అలాగే థర్డున మూడు రూపాయలు వేయాలి. ఫోర్త్న నాలుగు రూపాయలు వేయాలి. ఫిఫ్త్న ఐదు రూపాయలు వేయాలి. సిక్స్త్న ఆరు రూపాయలు వేయాలి. సెవెంత్న ఏడు రూపాయలు వేయాలి. ఎయిత్న ఎనిమిది రూపాయలు వేయాలి. నైన్త్న నా తొమ్మిది రూపాయలు వేయాలి. పదవ తారీఖున అంటే పది రూపాయలు వేయాలి ఫ్రెండ్స్. ఇలా మనము డైలీ రూపాయి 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 పెంచుకుంటూ మనం వేస్తూ ఉండాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్ పదకొండవ తారీఖున పదకొండు రూపాయలు అయితే వెయ్యాలి. పన్నెండవ తారీఖున పన్నెండు రూపాయలు వెయ్యాలి. పదమూడవ తారీఖున పదమూడు రూపాయలు, పద్నాలుగున పద్నాలుగు రూపాయలు, పదిహేనున పదిహేను రూపాయలు వేస్తాము. నెక్స్ట్ పదహారు, పదిహేడు ఇలా డైలీ మనం one rupee one rupee one rupee చొప్పున మనం పెంచుకుంటూ వెళ్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఇరవై ఒకటో వచ్చేసరికి ఇరవై ఒక్క రూపాయి, ఇరవై రెండవ తారీఖున ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడో తారీఖున ఇరవై మూడు రూపాయలు. అలాగా మనం ముప్పయో తారీఖున అయితే ముప్పై రూపాయలు వేస్తాము. లాస్ట్ మనకి జనవరి ముప్పై ఒకటి రోజులు కదా ఫ్రెండ్స్, మనం ముప్పై ఒకటో తారీఖున అయితే ముప్పై ఒక రూపాయి వేస్తాము. ఇప్పుడు ఇక్కడ మనం నెక్స్ట్ డిసెంబర్ నెలకి, ఫిబ్రవరి నెలకి వస్తాం కదా, రెండవ నెల ఫిబ్రవరి. ఇక్కడ మనం ఫిబ్రవరి ఒకటినైతే ముప్పై రెండు రూపాయలు వేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ జనవరి ముప్పై ఒకటికి ముప్పై ఒక్క రూపాయి వేసాం కదా, ఇప్పుడు ఆ ముప్పై ఒక్క రూపాయికి మనం రూపాయి యాడ్ చేసి ఇక్కడ ఫిబ్రవరి ఫస్ట్కి అనమాట ముప్పై రెండు రూపాయలు అయితే వెయ్యాలి. ఫిబ్రవరి రెండవ తారీఖు అయితే ముప్పై మూడు రూపాయలు, ఫిబ్రవరి మూడవ తారీఖు అయితే ముప్పై నాలుగు రూపాయలు. నెక్స్ట్ ఫిబ్రవరి నాలుగవ తారీఖు అయితే ముప్పై ఐదు, ఫిబ్రవరి ఐదవ తారీఖు అయితే ముప్పై ఆరు, ఫిబ్రవరి ఆరవ తారీఖు అయితే ముప్పై ఏడు రూపాయలు. మనం ఇలానే రూపాయి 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 అలా పెంచుకుంటూ మనం మూడు వందల అరవై ఐదు రోజులు అంటే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మనం అలా వేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. రోజుకి రూపాయి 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 చొప్పున. ఇది friends one rupee saving challenge. అంటే మనం ఈ కొత్త సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి ఒకటిన ఒక రూపాయితో మొదలుపెట్టి డిసెంబర్ ముప్పై ఒకటిన అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలనైతే మనం సేవ్ చేసాము ఫ్రెండ్స్. దీనికోసం అయితే మనం ఒక డిబ్బీ అయితే మీరు తప్పకుండా తీసుకోవాలి. అది కొంచెం పెద్ద సైజు డిబ్బీ అయితే బాగుంటుంది. అలాగే ఒక పెన్ను బుక్కు కూడా తీసుకొని ఒకటవ రోజు నుంచి మూడు వందల అరవై ఐదవ రోజుల వరకు మనం నెంబర్లు అయితే వేసుకోవాలి. మనం ఒకటో తారీఖున వన్ రూపీ డిబ్బీలో వేసినప్పుడు అక్కడ టిక్ పెట్టాలి. నెక్స్ట్ రెండవ రోజున రెండు రూపాయలు వేసేటప్పుడు ఆ రెండవ తారీఖు దగ్గర టిక్ పెట్టాలి. మనం ఇలాగ ప్రతిరోజు మనం వేస్తున్న అమౌంట్ దగ్గర మనం టిక్ పెట్టుకుంటూ వెళ్ళాలి. సపోజ్ మన దగ్గర ఎప్పుడైనా మనం డబ్బులు లేవనుకోండి, ఆ రోజు మనము డిబ్బీలో వేయలేదనుకోండి, నెక్స్ట్ రోజు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలా ఏం పర్వాలేదు, మన దగ్గర ఎప్పుడు డబ్బులుంటే అప్పుడు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ వన్ రూపీ సేవింగ్ ఐడియా నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఈ కొత్త సంవత్సరంలో ఎలాగైనా సరే ఈ సేవింగ్ స్టార్ట్ చేసి ఎంతో కొంత మనీని సేవ్ చెయ్యాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
మనలాంటి మధ్యతరగతి వాళ్ళమైతే పెద్ద పెద్ద అమౌంట్లు అయితే save చేయలేం కదా ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న పొదుపుతో స్టార్ట్ చేసి ఎంతో కొంత మనీని అయితే మనం save చేయగలుగుతాము. ఇంకా బయట చిట్టీ లాంటివి కట్టి మోసపోయే కన్నా మన ఇంట్లోనే మన చేతులతోనే మనమే రోజు రోజుకి ఆ డిబ్బీలో ఎంతో కొంత వేసుకుంటే మనకు కూడా ఎంతో ధైర్యంగా ఉంటుంది. నెక్స్ట్ ఎంతో సంతృప్తిగా కూడా ఉంటుంది కదా. నెక్స్ట్ మనం ఏదైనా వేస్ట్ ఖర్చు పెట్టే ముందు అయ్యో మనం ఈరోజు అమౌంట్ వెయ్యాలి కదా అనేది మనకి బాగా గుర్తు అయితే ఉండిపోతుంది. అలాగను ఆ వేస్ట్ ఖర్చు అనేది తగ్గించేసి ఆ అమౌంట్ అనేది మనం ఈ సేవింగ్ ప్లాన్లో అయితే మనం save చేయొచ్చు. మీరు తప్పకుండా నా సలహాని పాటిస్తారనే నేనైతే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఇంకా కామెంట్స్ కూడా పెట్టండి. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను మంచి మంచి ఇలాంటి సేవింగ్ టిప్స్తో అయితే నేను మీ ముందుకు వస్తాను. ఇంకా ముందు ముందు వీడియోస్లో అయితే మంచి మంచి money saving tips గురించి అయితే మీకు చెప్తాను friends. Okay friends. Okay friends, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసి కామెంట్స్ కూడా పెట్టండి. ఇంకా ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను friends. Thank you, thank you for watching friends. Bye.